హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేసి చూపిస్తున్నది కుక్కర్లో దొండకాయ ఉల్లికారం కాయల పళంగా. ముందుగా ఒక అరకిలో దొండకాయలను తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కుని ముచికలు కోసి అటు ఇటు నాట్లు పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత నాలుగు ఉల్లిపాయలు మీడియం సైజువి తొక్కలు తీసి పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకుని ధనియాలు ఒకటిన్నర స్పూను, జీలకర్ర ఒక స్పూను, రెండు లవంగాలు పొడిగా వేయించుకుని పొడి కొట్టుకుని పెట్టుకోవాలి. అందులోనే చిన్న చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక చెంచా కారం. ముందుగా తరిగి పెట్టుకున్న దొండకాయలన్నింటిలోకి ఈ ముద్దని కూరుకుని పెట్టుకోవాలి. ఇలాగా అటు ఇటు కూరి పెట్టడం వల్ల ఉప్పు కారం అంటే దొండకాయ కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కుక్కరు పొయ్యి మీద పెట్టుకుని నేను ప్రెషర్ ప్యాన్ తీసుకున్నాను అరకిలోకి. అందులో కొంచెం నూనె వేసి శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, కరివేపాకు, ఆవగింజలు వేసి పోపు వేగాక అందులోకి ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న దొండకాయలని వేసి ఆ పైన కొంచెం మిక్సీ జార్లో మిగిలిపోయిన ముద్దని కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ మిగిలిపోయిన ముద్ద వేయడం వల్ల గ్రేవీ వస్తుంది కూరకి. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన చిటికెడు పసుపు వేసుకుని, ఈ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకున్నాక మిక్సీ జార్లో ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకుని ఆ నీళ్ళు ఇందులో పోసుకుని మూత పెట్టి ముందుగా ఒక విజిల్ వచ్చాక ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోండి దొండకాయకి. అలా సిమ్లో పెట్టి కొంచెం ఉడికించుకోవడం వలన దొండకాయ చక్కగా ఉడికిపోతుంది. గ్రేవీలో ఒకవేళ నీరు ఎక్కువ అనిపిస్తే కొంచెం ఎగరబెట్టుకుని వడ్డించుకోవడమేనండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, సులభంగా కూడా చేసుకోవచ్చు. మా చిన్నప్పుడు పుట్టింట్లో, పెళ్ళయ్యాక వచ్చాక అత్తింట్లో కూడా దీన్ని మతిభ్రష్టుకాయ అనేవారు. కానీ ఈ కాయలో కూడా చాలా రకాలైన సుగుణాలు ఉన్నాయని ఈ మధ్యనే చెప్తున్నారు. అందుకని చేసి చూడండి. Thank you.